ప్రభువుని ఎలా చూపించాలి లోకానికి? ఆయన ఫోటో ముందు పెట్టుకున్నా, లేకుంటే మెడకు ఒక సిలువ వేసుకున్నా, లేకుంటే ఇంకా యేసు ప్రభులాగా వేషం వేసుకున్నా, ఎలా చూపించాలి ప్రభుని? ప్రియులారా, ఆయన క్లియర్గా చెప్పాడు. ఏం తెలుసా ప్రియులారా? మీరు నాకు సాక్షులై ఉండండి అన్నాడు. నాకు సాక్షులై ఉండండి, సాక్షులై ఉండండి. సాక్ష్యం చెప్పండి కాదు, సాక్షులై ఉండండి. అంటే ఎలా సాక్ష్యం? ఆయన మన ప్రవర్తన ద్వారా ఏం చేయాలి? చూపించాలి. యేసు ప్రభు చక్కటి మాట చెప్పాడు. ఏమని? మీరు నేను లోకమునకు వెలుగై ఉన్నాను, అలాగే నేను ఏ రీతిగా అయితే ఈ లోకంలో మంచి పని చేశానో, అందరికి మేలు చేశానో, అదే రీతిలో మీరేమైనారు? మీరు కూడా వెలుగై ఉన్నారు. కాబట్టి మీరు వెలిగిపడ్డ మీరు ఏం చేయండి? మీ వెలుగును కూడా ఏం చేయండి? ప్రకాశింపచేయండి అని ప్రభు క్లియర్గా చెప్పాడు. అంటే నువ్వు నీ క్రియల ద్వారా, నీ మంచి పనుల ద్వారా క్రీస్తు నీ పట్ల చూపించిన ప్రేమ ఇతరులకు వెల్లడిపరచడం ద్వారా నువ్వేమని చూపించాలి? ప్రభువును చూపించాలి. నీ ప్రవర్తన ద్వారా, నీ గుణలక్షణం ద్వారా ప్రభువును చూపించాలి. నీ ఇరుగు పొరుగు వారికి ఏం చేయాలి? నీ గుణలక్షణం ద్వారా, నీ ప్రవర్తన ద్వారా ఏం చేయాలి? ప్రభునే చూపించాలి. ఇది ప్రభు ఇచ్చిన ఉపదేశము.